సో హాయ్ గాయస్, నేను మీ ప్యారిస్లో తెలుగు అబ్బాయి.
హాయ్ గాయ్స్, నేను మీ ఫ్రెండ్స్లో తెలుగుడు.
ఈరోజు ప్యారిస్లో the one of the biggest day అన్నట్టు. ఎందుకంటే ఇక్కడ మ్యూజిక్ ఫెస్టివల్ జరుగుతుంది. దీన్నే ఫెద్దిలా మ్యూజిక్ అంటారు అన్నట్టు. ఇక్కడ ఏంటి అంటే కొత్త మ్యూజిక్ వాళ్ళని ఎంకరేజ్ చేయని కోసం ఈ రోజు జరుపుకుంటారంట. ఎవ్రీ పర్సన్ రోడ్ మీదకి వచ్చేస్తాడు, మ్యూజిక్ పెడతారు, డ్యాన్స్ చేసి హంగామా చేసేస్తారు ఇక మొత్తానికి. ఇప్పుడు ఈరోజు చూపిస్తాం అది ఎలా జరుగుతుంది ఏంటి అని.
మన దగ్గర హైదరాబాద్ బోనాల హంగాం లాగా ఈడ కూడా.
ఆ బోనాలకి ఎవరు మ్యాచ్ చేయలేరు. ఆ వైబ్ వేరు, అదంతా కథ వేరు. బాగా ట్రెండింగ్ అవుతుందని ఎల్లో టీ షర్ట్ కొనుక్కున్నా.
నేనే ఇప్పించా.
అలా అడిగారా? అలా అడిగారా? ఇట్లా ఇగో తాగుకుంటా రోడ్ల మీదకి వచ్చేస్తారన్నమాట. మొత్తం ఏ టు జెడ్.
నైట్ తెల్లార్లు ఇదే ఉంటది ఇక ఈడ.
ఇక తెల్లార్లు ఇవాళ 24/7 మెట్రోలు, ఆర్ఆర్లు అన్ని నడిచేస్తాయి.
మెట్రోలు 4.25 పెట్టి కార్డు తీసుకుంటే రేపు మార్నింగ్ వరకు ఎట్లా పడితే అట్లా తిరగవచ్చు. Metro, tram, train, whatever public transport విచ్చల వీడియో వాడుకునే రోజు ఇది.
చూడండి ఇక్కడ మొత్తం ఇది నార్మల్ గానే ఫుల్ డిమాండ్ ఉంటది. సో ఇది చూడవచ్చు మొత్తం పెద్దలా మ్యూజిక్ స్ట్రీట్ లో ఇట్లా ఒక ఎవ్రీ రెస్టారెంట్ లో ఇలా ఒకరు మ్యూజిక్ పెడుతూనే ఉంటారు.
మొత్తం టికెట్స్ ఏముండవు, free open.
Free free. Wow, this nice
So ఇందువదన కుందరదన మందగమన మధుర వచన వావ్.
music మాత్రం అల్చల్ ఉంది ఈడ. మొత్తం వేరే స్ట్రీట్ చూడండి మొత్తం ఎట్లా బిజీ ఉందో చూడండి. ఇది మొత్తం స్ట్రీట్ అంతా. ఇలా ఏంది అంటే కష్టం చేసే టైంలో కష్టం చేస్తారు, ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేస్తారు.
మామూలుగా ఉండదు.
మామూలుగా ఎంజాయ్ చేయరు అసలు. సాటర్డే సండే వచ్చింది అంటే మాత్రం ఇంకా ఫుల్ ఎంజాయ్మెంట్ వీళ్ళకి. సో ఇది వాళ్ళు బ్యాలెన్సింగ్ చేస్తారు ఇది మొత్తం.
Work life balance.
అటు Work balance అంటారు చూసినా, వర్క్ అండ్ లైఫ్ బ్యాలెన్స్ అంటారు చూసినా, అది బాగా వీళ్ళు ఏమంటారు పాటిస్తారు అన్నట్టు.
ఎక్కడ వచ్చినారా?
ఇప్పుడైతే పార్టీ జరుగుతుంది, ఇప్పుడిప్పుడే జరుగుతుంది, ఇంకా స్టార్ట్ అవ్వలేదేమో. వెయిటింగ్ ఫర్ the big moment.
కొంచెం నైట్ అయితే వైబ్ గట్టిగా ఉంటది.
ఇప్పుడు ఆడొక వైబ్ వచ్చింది, ఇక్కడ ఈ రిపబ్లిక్ ఇంకా స్టార్ట్ కాలేదు, టైం పడుతుంది ఇంకా. అవి అక్కడ జరుగుతుందిరా. Hi
India.
India, yeah,
India?
Yes yes.
your from
Hi Spain.
Hi, I'm from France.
your friends?
That's my bro.
Thank you.
Thank you.
Is it live?
Yes yes.
Yeah, no, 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 it's a video.
It's a YouTube video.
Video, YouTube video. Yes yes
Yeah, yes, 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 yes,
Are you like famous?
yes
influencer.
Can I follow you?
Yeah, oh yeah, sure.
yes yes.
Okay, guys, I'm gonna follow them.
Yeah, okay.
Who is the main on the street?
Yeah,
Okay, let's see.
yes, Paris lo Telugu abbayi.
Wait, wait, wait. Can you write it?
Okay, okay.
I can.
Oh, it's a French keyboard.
Yeah, it's a French one.
<laughs>
Paris Lodge. Is it you?
Yeah, this, yes, yes.
Okay, guys.
<laughs>
Ta-da!
Thank you.
Thank you,
And
Bye.
have a nice day.
Instagram also, Instagram also.
Okay, of course.
Yeah, Instagram.
That's Instagram.
Yeah, okay, కొడదాం ఇది కూడా.
You can write it.
Yes, this one.
Great. Perfect.
And is France తెలుగోడు.
That is mine.
Okay, great. Okay,
Yeah,
Thank you.
bye bye.
Bye bye.
thank you, thank you. <laughs> చాలా నైస్గా ఉన్నారు.
మాకు ఒక ఫాలోవర్ వచ్చారు స్పెయిన్ నుండి.
ఫ్రాన్స్ లో ఫాలో స్పెయిన్ అన్నదా? ఎస్, ఇలా ఇలా వెళ్ళాలన్నమాట, ఇలా వెళ్తే బాగుంటది.
She super cool.
Yes, ఇట్లా వేరే ఉన్నారా? సో ఇది చాలా క్రౌడ్ ఉంది అసలు, పెట్టనీకి వీడియో సాంగ్
అరే నువ్వు వీడియో డాన్స్ చేసే వాళ్ళ దగ్గర ఏడుతున్నా కొంచెం అమ్మాయిలను
ఇది అంతేరా.
మ్యూజిక్ చాలా బాగా జరుగుతుంది. మొత్తం డ్యాన్స్ అందరికి. సో మేము బాగా డ్యాన్స్ చేసినందుకు మాకు బ్యాచెస్ ఇచ్చారనమాట మా దగ్గర. సో చాలా మధ్యలో ఇట్లా మీడియేటర్లు వచ్చేస్తారు
అనమాట. కొంతమంది హుషారుగా ఉంటారు, కొంతమంది ఏమో "ఏ, మమ్మల్ని వీడియో తీస్తున్నావు" అంటారు.
సో ఇది బాగుంది ఈడ. Hi hi. ఇక చూడు మొత్తం వేరే కథలు ఈడ.